హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో వీడియో అంటారా? అయితే మన గార్డెన్లో ఎప్పుడు కూడా మన కంపోస్ట్ మనమే తయారు చేసుకుంటున్నాము, మన విత్తనాలు మనమే తయారు చేసుకుంటున్నాము, మన మొక్కలు మనం తయారు చేసుకుంటూ మనం పెంచుకోవడమే కాకుండా మరి కొంతమంది గార్డెనర్స్ని తయారు చేయడానికి మరి కొంతమందికి మొక్కలు ఇస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం కదా. టెర్రస్ గార్డెనింగ్ అనేది ఒక సేంద్రీయ పద్ధతిలో ఎంత ఈజీగా చేసుకోవచ్చు. మన ద్రావణాలు, లిక్విడ్స్, ఫర్టిలైజర్స్, విత్తనాలు, కంపోస్ట్ అన్ని మనమే తయారు చేసుకుంటున్నాం. బయట నుంచి ఆన్లైన్లో తెప్పించుకోవడాలు, కొనుక్కోవడాలు, వాటితో మళ్ళీ ఇవన్నీ చేయడాలు, అవి వేస్తే మళ్ళీ అవే అలవాటు చేసావో మొక్కలకు అవే అడుగుతూ ఉంటాయి. అంటే అడుగుతుంటాయి, అడగవు. అది వేస్తేనే క్రాప్ వస్తుంది అనమాట. అడగడం అంటే అది మనం ఏది ఇస్తుంటే అది క్రాప్ వస్తుంది, అది క్రాప్ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అందుకు మనం ఏంటంటే చక్కగా మన కంపోస్ట్లు, లిక్విడ్లు మనం చేసుకునే విధానం చక్కగా హ్యాపీగా డబ్బు ఖర్చు లేకుండా మనం అన్నీ చేసుకుంటున్నాం కదా. అందులో భాగంగా నాకు నల్ల బంగారం మనకి కంపోస్ట్ అండి. ఇది మా డ్రమ్ ఎప్పుడు మీరు చూస్తూనే ఉంటారు. ఇది కంపోస్ట్ డ్రమ్ము. దీని డ్రమ్ములు ఉంచుకుంటాము చక్కగాను. ఇదిగోండి మొత్తం నిండిపోయింది. నేను వేస్తుంటే నిండుతూ ఉందన్నమాట. ఇది చూసారా, దీని మీద కొంచెం మట్టి వేస్తాం. ఇప్పుడు కొంచెం కొంచెం మట్టి వేసేసరికి మంచిగా ఇది తయారైపోద్ది. మొత్తం ఇలా ఫిల్ చేసేస్తామండి. అసలు కంపోస్ట్ బిన్ గురించి అయితే మీరు ఇంతకుముందు చూసారు, వీడియో మేకింగ్ కూడా మన గార్డెన్లో ఉంది, ఇది ఎలా తయారు చేసుకున్నాం అనేది. దీనికి చుట్టూ ఇలా హోల్స్ పెట్టాలి చక్కగాను. ఈ విధంగా హోల్స్ పెట్టేసి ఇలాగా చూడండి, ఇక్కడ హోల్స్ పెట్టేసి ఈ హోల్స్ లోనే కిందన ఆ గిన్నె కూడా పెడతాం కదా. ఇదిగోండి ఇక్కడ కింద ఒక హోల్ పెడతాము, ఇలా కింద ఒక బౌల్ పెడతాము, అందులో ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట లిక్విడ్. చక్కగా ఈ విధంగా వస్తుంది. దీన్ని కూడా మొక్కలకి వేస్తాము. ఇదిగోండి ఇక్కడ కింద నుంచి తీయడానికి అయితే ఇది ఉంచుకున్నాము. ఇంతకుముందు వీడియోలో ఎప్పటికప్పుడు నేను చెప్తున్నాను కదా, కొత్త వాళ్ళు ఎవరైనా మళ్ళీ ఈరోజు చూస్తున్నారేమో అని చెప్తున్నాను. నా రెగ్యులర్గా నా వీడియోలు ఫాలో అయ్యేవారికైతే అసలు చెప్పక్కర్లేదు, అన్నీ చూడగానే చెప్పేస్తుంది దీని చరిత్ర అంతాను. అలాగే ఇదేంటంటే చక్కగా కిందన కొంచెం మట్టి వేసాము, కొంచెం చెత్త వేస్తాం, మళ్ళీ నిండిన తర్వాత కొంచెం మట్టి వేస్తాం, మళ్ళీ చెత్త వేస్తాం. ఈ విధంగా మనం అలాగ దీన్ని ఫిల్ చేసుకుంటూ వస్తున్నాం. ఆల్రెడీ నాకు మొత్తం ఫిల్ అయిపోయింది చూసారా, మొత్తం ఫిల్ అయిపోయింది. దీని మీద కొంచెం మట్టి వేసేస్తే మంచిగా సరిపోతుంది అనమాట. అది ఇప్పుడు ఫిల్ అయిపోయింది, ఇంకా ఖాళీ లేదు. ఇప్పుడు మొక్కలకి మంచిగా నాకు పోషకాలు అవసరం, ఇప్పుడు ఇవ్వాలి. ఎందుకంటే తీగజాతులు అన్ని పెట్టాము, ఒక నెల రోజులు అయ్యింది. ఇప్పుడు పూత కాత స్టార్టింగ్ స్టేజ్లోకి వచ్చేసాయి మొత్తం మొక్కలన్నీ కూడాను. అందుకని ఏంటంటే ఈ మనం తయారు చేసుకున్నది నల్ల బంగారం అండి, బంగారంతో సమానం మన కంపోస్ట్. ఎందుకంటే ఎటువంటి మా కెమికల్స్ ఏవి లేకుండా పండించుకున్న మొక్కల నుంచి తీసిన ఆకులు, మన కిచెన్ వేస్ట్ అంతా కూడా ఇందులో వేసి మంచిగా తయారు చేసుకున్నాం కదా. నేను పైనుంచి ఈ విధంగా వేస్తూ ఉంటాను, కింద నుంచి ఈ విధంగా తీస్తూ ఉంటాము. కాదు డ్రమ్మును ఎప్పుడు కదపాల్సిన అవసరం మనకు లేదు. సరే స్టాండ్ మీద పెట్టామంటే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇదిగోండి తీయడానికి ఇది మంచిగా రెడీ అయిపోయింది, చూద్దాం రండి. ఇప్పుడు ఇది మొక్కలకి అయిపోతున్నాను చూసారా, ఇలా కిందకి ఎప్పటికప్పుడు ఇలా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇది ఇంకా పడలేదు, ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉంది, ఇంకా కొంచెం కిందకి అలా పడుతూ ఉంటుంది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా. ఇప్పుడు ఇదంతా తీసేసి నేను చక్కగా మొక్కలకైతే వేయబోతున్నాను. చూడండి ఎలాంటి కంపోస్ట్ రెడీ అయిపోయిందో. అబ్బా అసలు ఇది కంపోస్ట్ అంటారు, మట్టి అనుకుంటారు అసలు ఎవరైనా సరే, ఇది చూస్తే మట్టి అనుకుంటారు. ఇంతకుముందు కూడా మీకు చూపించాను ఇది ఇప్పుడు చక్కగా ఈ నల్ల బంగారాన్ని మన మొక్కలకి చక్కగా తీసి వేసేద్దాం. ఎప్పుడు ప్రతి 2 నెలలకు ఒకసారి అలాగా దీన్ని తీస్తుంటాం అన్నమాట. ఇప్పుడు తీస్తాం, మొక్కలింటికి వేసేస్తాము. ఈలోగా లిక్విడ్స్ వేస్తాం, లిక్విడ్ ఫర్టిలైజర్స్ అని తయారు చేసుకుని వేస్తున్నాం కదా. మళ్ళీ ఒక 2 నెలలకి మళ్ళీ ఇది ఒకసారి వేస్తాము. అలాగే వారానికి ఒకసారి ఏదో ఒకటి ఫర్టిలైజర్ కానీ ఇలాంటి కానీ మాన్యూర్స్ కానీ వేస్తూ ఉంటాము. ఇది నేను తయారు చేసుకున్న దగ్గర నుంచి వర్మీ కంపోస్ట్ కానీ కోకోపీట్ కానీ నేను ఇప్పుడు వచ్చి కొనలేదు. పశువుల గత్తము మాత్రం తెప్పించుకుంటాం మేము. ఆవు బాగా మాగిన పశువుల ఎరువు గత్తం అంటాం కదా, అదనమాట. తీసుకొచ్చి చక్కగా అది అప్పుడప్పుడు అదొకసారి వేస్తాం, ఇది ఒకసారి వేస్తాము, లిక్విడ్స్ వేస్తాం, సరిపోతుంది. ఇప్పుడు తీస్తాను రండి, తీస్తాను చక్కగా అన్ని పట్టుకొచ్చి కూర్చొని చక్కగా తీస్తాను దీన్ని. చక్కగా మొక్కలింటికి వేసుకుందాం మనం.
ఇదిగోండి తీసేద్దాం కంపోస్టు. కింద నుంచి ఈ విధంగా ఎప్పటికప్పుడు నెలకి 2 నెలలకి తీస్తుంటే మంచిగా వస్తుందండి. నల్ల బంగారం అని ఎందుకు అన్నానో మీకు అర్థమవుతుంది. ఇలా తీస్తుంటేనే పైది కొంచెం కిందకి రాలుతూ ఎప్పటికప్పుడు తయారైందంత కిందకి రాలుతూ ఉంటుందండి. ఇదిగోండి ఇలా చెక్క ముక్కలు మాత్రం కర్ర ముక్కలు చెరుకు ముక్కలు పడేసాము అప్పుడు, అది అవ్వలేదు, కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి కదా, కొంచెం లేటుగా అవుతుంది. అలాంటి టబ్బు అడుగును పడేయండి. ఆ కర్ర ముక్కలు అలాంటివి ఏమైనా టబ్బు అడుగును పడేస్తే మనకి గుల్లగా బాగుంటుంది మట్టికి. చూడండి ఎంత ఎంత బాగుందో, నల్ల బంగారం అంటారా కాదా మీరే చెప్పండి. ఈ మధ్య కొంచెం వర్షాలు కూడా తడిచింది, పైన కొంచెం వాటర్ ఎక్కువైంది, అందుకు ముద్దగా ఉంది. లేదంటే పొడి పొడిగా భలే వస్తుంది. పైది ఇంకా రాలాలండి, ఆ పైది ఇంకొంచెం అలాగే ఎప్పటికప్పుడు ఇలా అంటుంటే కిందకి పడుతూ తయారైపోయింది అంతా కిందకి పడుతూ ఉంటది అనమాట. అసలు ఏ మిషన్లు సరిపోవండి, అసలు మన కంపోస్ట్ తయారు చేయడానికి ఏ మిషన్లు కూడా అక్కర్లేదు. ఈ డ్రమ్మే నాకు పెద్ద మిషన్గా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా కిందకి రాలుతుంది ఎప్పటికప్పుడు. ఈ విధంగా తీస్తుంటే పైది కిందకి జరుగుతుంటే పైన మనం వేస్తుంటే అసలు ఇది ఒక మిషన్ లాగా అనిపిస్తుంది నాకు. పైన వేస్తుంటే కింద నుంచి తీస్తుంటాం కదా అలాగనమాట. నాకు ఒక మిషన్ గుర్తొస్తుంది, అదేనండి పైన పిండి మిల్లిలో పైన మనం గింజలు వేస్తూ ఉంటాము, కింద పిండి ఇలా వచ్చేస్తుంది కదా అలాగా. ఇక్కడ చూడండి గుడ్డు పెంకులు మాత్రం అస్సలు అవి కంపోస్ట్ అవ్వడం లేదండి. గుడ్డు పెంకులు అయిపోవడం మంచిది అనిపిస్తుంది నాకైతే. అన్నీ అవుతున్నాయి కానీ గుడ్డు పెంకులు అవ్వడం లేదు. ఏమేం కంపోస్ట్ అవ్వట్లేదు అని చూస్తే అన్నీ అయిపోయినాయి. చగ్గల మనకు తెలియకుండా పడేస్తుంటాయి ప్లాస్టిక్ మొక్కలు ఇవి అవి. అస్సలు కళ్ళలేదు చూసారా, ఇంక మట్టిలో ఏం కలుస్తాయండి. అంత బాగా మనం చేస్తుంటేనే అవి కలవడం లేదు. చెత్త వేసి కొంచెం మట్టి వేసి పైన ఊడబడిసి జల్లడము, బియ్యం కడిగి నీళ్ళు చల్లడము ఏవో ఒకటి చేస్తుంటే ఇలా తయారైపోద్ది. ఇప్పుడు తయారైన కంపోస్ట్ని అయితే మొక్కలకైతే మనం ఎలా ఇవ్వాలి ఏంటి అనేది చూద్దాం. ఇది మల్బరీ మొక్క. ఇది ప్రూనింగ్ చేయడం చూశారు కదా మీరు. ప్రూనింగ్ చేశాను, చక్కగా మంచిగా ఎరువులు ఇచ్చాము, ఎరువులు ఇవ్వాలి అని చెప్తూ ఉంటాను కదా. కానీ ఈ లోగానే చిగురులు వచ్చేసి చూడు, ఎరువులు ఇచ్చే లోగానే మంచిగా చిగురు ఆకులతో పాటు పళ్ళు కూడా రెడీగా వచ్చేస్తుందండి. చాలా విచిత్రంగా ఉంటుంది. మరి మొన్నటిదాకా మొక్క చూసారు కదా బోడిగా ఉండిపోయింది, కట్ చేశారు చిగురులతో కలిపి ఫ్రూట్స్ అయితే మనకి రెడీ అవుతున్నాయి. ఈ విధంగా చెట్టు చుట్టూరు కొంచెం ఇలా తవ్వి మట్టి కదపాలండి. మట్టి కదిపితే కొంచెం వేర్లకి లోపలికి ఆక్సిజన్ కూడా పాస్ అయ్యి ఇంకా మంచిగా బాగుంటుంది. మరి ఇచ్చిన ఎరువు కూడా కిందకి దిగుతుందండి, డైరెక్ట్గా వేసేస్తే దిగదనమాట. అందుకే ఈ విధంగా మట్టి కదపండి. కొంచెం లోతుంటే వెయ్యండి ఎరువు. లేదంటే కొంచెం పై పైన మట్టి తీసేసి కూడా మనం ఎరువు వేస్తే కిందకి ప్లేస్ సరిపోతుంది. వాటరింగ్ చేసినప్పుడు మట్టి బయటకు వచ్చేయకుండా సరిపోతుంది. నేనైతే ఇప్పుడు కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి తీయడం లేదు. కొన్నిటి నిండా ఉన్నాటికి మాత్రం తప్పనిసరిగా మనం తీసేయాలి. మట్టిని అసలు మనం ఎరువు వేసినా అయిపోయినా ఒక 15 రోజులకు ఒకసారి ఈ విధంగా కదిపినా కూడా, గొప్పి తవ్వడం అంటారు దాన్ని, ఇలా తవ్వినా కూడా మొక్కలకి మంచిగా గాలి పాస్ అయ్యి కలుపు మొక్కలన్నీ పోయి చాలా బాగా మంచిగా పెరుగుదలకి ఇది ఒకటి అనమాట. ఎరువులతో పాటు ఈ విధంగా మనం మొక్కల చుట్టూ మట్టి కూడా కదల్చాలి. కదల్చడమే కాకుండా వాటికి 15 రోజులకు ఒకసారి ఈ విధంగా కలిసి కదిపి ఏదైనా ఎరువులు వేసామంటే అద్భుతంగా పనిచేస్తుంది. అందుకే చెప్తుంటాను కదండి, అసలు ఆన్లైన్లో ఎరువులు ఏవి సరిపోవండి. మనం తయారు చేసుకునే ఎరువులు సేంద్రియంగా చాలా చాలా మంచివి, శక్తివంతమైన పోషకాహారం. ఇటువంటి ఎరువులతో పండించిన ఆహారం మనకు చాలా మంచిదని. పొన్నగంట అయితే మాత్రం విపరీతం అండి, ఇలా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. నేను పీకడం వండడం. ఈ రోజు అయితే మాత్రం హార్వెస్ట్ పొన్నగంట అనుకోండి. చూశారు కదా ఇలాగనమాట. ఈరోజు పొన్నగంట పప్పులో వేసేస్తాను దీన్ని పట్టుకు వెళ్ళి. లేత ఆకు బాత వచ్చింది. ఇక ప్రతి చెట్టు మొదటన ఎప్పుడు తవ్వకూడదండి, చుట్టూరే తవ్వాలి. చెట్టు మొదట ఎప్పుడు మనం కదిపామో మొక్క చచ్చిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకంటే వేర్లు కట్ అవ్వడం, తెగిపోవడం ఇలా ఇవన్నీ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలా చుట్టూతోనే మనం కదిపి చుట్టూరే వెయ్యాలి తప్ప చెట్టు మొదటన అస్సలు మనం మట్టి కదపకూడదు. స్ట్రాంగ్గా అలాగుంటేనే మొక్క నిలదొక్కుకొని మంచిగా పెరుగుద్ది. ఇప్పుడు దీన్ని ఎరువునైతే మాత్రం ఇలాగ అన్నిటికీ కలిపి ఇప్పుడు అన్నిటికీ మనకు కొంచెం ఇక్కడ ఉన్న ఈ మూలన ఉందండి ఈ మొక్క వీటికి కొంచెం ఇలాగ వేసేస్తున్నాను. పై పైన వేసేసి కొంచెం మట్టిలో కలిపేయడం తప్ప ఇంకేం చేయక్కర్లేదు. ఆ మట్టిలో ఇది ఒక మట్టిలా కలిసిపోయింది. అసలు ఎంత సారవంతమైందంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో చేసిన వేస్తే మొక్కలు ఉంటాయండి ఇంకా విపరీతంగా అనమాట. కాపు మంచిగా వస్తుంది. విపరీతంగా అంటే చాలా మంచి కరెక్ట్గా రావాల్సినంత. ఇప్పుడు అదే మన కెమికల్స్ చేస్తే విపరీతంగా వస్తుంది, కానీ మనకు రావాల్సినంత ఎంత ఆ చెట్టుకి ఎంత వయసు ఉందో ఎంత రాగలదో అంత వస్తుంది. ఎంత కొంచెం వచ్చినా మనకు చాలు కదా. ఈ విధంగా పళ్ళ మొక్కల విషయానికి వస్తే నేను మల్బరీ, dragon fruit ఇలాంటి స్వీట్ లెమన్ ఇలాంటివి మాత్రం పెంచినంత పన్ని మొక్కలు పెట్టనండి, సరిగా రావు. సంవత్సరం అంతా వాటికి పాపం ఇబ్బంది పెట్టాలి, మనం కూడా ఇబ్బంది పడాలి అనేసి. అలాగే ఇక్కడ మా మునగ చెట్టు మీకు తెలుసు కదండి, 100 రూపాయల టబ్బులోని కింద అడుగు కట్ చేసి ఇందులో పెట్టేశాము. మంచిగా కాపు మీద ఉంది మునగ చెట్టు కూడా. ప్రతి మొక్కకి ఈ విధంగా కదిపోయింది. కానీ గట్టిగా మనం రోజు వాటరింగ్ చేసి చేసి గట్టిగా ఉంటుంది కొంచెం. అంటే గట్టిగా మరీ అంత గట్టిగా ఏమి ఉండదు, కానీ కొంచెం కదిపితే మంచిది. పై లేయర్ అంతా కూడా కదిపితేనే చాలా మంచిది. కదపకుండా అస్సలు వేయకండి, కిందకి దిగదు, పైన అలా ఉండిపోతుంది. ఎండకి వానకి ఇది మన కిచెన్ వేస్ట్లో ఉన్న శక్తి తగ్గిపోద్ది అనమాట. అందుకు మీరు తప్పనిసరిగా మట్టి కదిపే వెయ్యండి. ఆ మట్టి కదిపడానికి ఇది వేయడానికి మీకు కొంచెం ఇబ్బంది అనిపిస్తే రోజుకి ఒక లైన్ మొక్కలు మాత్రమే చేయండి. గార్డెన్ అంతా ఒక రోజు ఎవరిమీ చేయలేము. చేసాము అంటే మనకి ఇబ్బంది కూడా వస్తుంది, బ్యాక్ పెయిన్స్ అవన్నీ కూడా. అలా వచ్చేయండి ఇంట్లో వాళ్ళు ఇంకా ఆపేసే గార్డెన్ అంటారు. కాబట్టి మనం ఎంత చేయగలమో అంత రోజుకో కొంత పని మనం చేసుకుంటూ ఉంటే ఎక్సర్సైజ్కి ఉపయోగపడుతుంది మనకైతే. ప్రత్యేక ఎక్సర్సైజ్ కోసం వెళ్లకుండా ఇక్కడికి ఈ మూలకైతే ఈ యొక్క చేట తీసుకొచ్చి ఇలా వేసారండి. పళ్ళ మొక్కలు పెద్ద మొక్కలు కొంచెం ఎక్కువ వేస్తుంటాం, మామూలు మొక్కలు గుప్పుడు గుప్పుడే వేస్తాను అనమాట.
కుండీ సైజుని బట్టి, మట్టిని బట్టి ఇదంతా కూడా ఆధారపడి ఉంటుంది. ఈ విధంగా మనం ఎప్పటికప్పుడు మొక్కల సంరక్షణ ఈ విధంగా మనం చేసుకోవాలి. అయితే మళ్ళీ తీస్తున్నానండి. మళ్ళీ ఇంకో చాలా అసలు తీస్తూ కూర్చొని ఓపికగా తీస్తూ ఉంటే అలా కొద్ది కొద్దిగా పైనుంచి పడుతూ ఉంటుంది అనమాట రెడీ అయింది అంతాను. అలాగే మనకు చెత్త కనిపించేంత వరకు, ఇంకా కంపోస్ట్ అవ్వంది మనకి చిన్న చిన్న పీసెస్గా ఉండిపోద్ది. అలా వచ్చేంత వరకు తీస్తాం అనమాట. ఇంకా అలా వస్తుంది, ఇంకా పీసెస్గా ఉందంటే ఇంకా తయారవడానికి ఇంకా టైం ఉందని అనేసి అప్పుడు ఆపేస్తాము. ఆపేసి చేస్తాము. కానీ చాలా ఎక్కువే వస్తుందండి. 2 మంత్స్ వరకు మేము తీయట్లేదు కదా, అందుకు మంచిగా రెడీ అయిపోతుంది అనమాట. ఇలా గోకుతూ ఉంటే సెట్ అయిపోయింది అంతా కూడా మంచిగా ఈ విధంగా వస్తుంది. కాబట్టి ఈ నల్ల బంగారంతోనే మన పంట అంతా కూడా చక్కగా పండించవచ్చు. అలాగే పశువుల ఎరగలో కొనుక్కుంటాం. ప్రతి వారం వేస్ట్ మెటీరియల్తో, మన ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్తో మంచి మంచి ద్రావణాలు తయారు చేసుకుంటాం. ఈ మాత్రం చాలండి మన మొక్కలు పెరగడానికి. మనం పెడుతున్న టబ్బుల్లో మొక్కలకి ఈ బలం చాలు. విపరీతమైన ఇంకా అన్ని ఆన్లైన్లో తెప్పించి ఏమీ వేయకండి, వీటితోనే చేసుకోండి. వచ్చిన కాడికి హార్వెస్ట్ మా శ్రద్ధగా పెంచుకుంటే వచ్చిన కాడికి కూరగాయలు మన ఇంటికి అవసరానికి చక్కగా సరిపోతాయి. ఇంకొక లైన్కి అయితే వేయడానికి వెళ్తున్నాను. ఈరోజు ఒక 2 లైన్లు వేద్దాం అనుకుంటున్నాను. మా సాయంత్రం ఒక 2 లైన్లు, ఈవినింగ్ ఒక 2 అలా అనమాట. అలా గార్డెన్ అంతా కూడా ఒక 3 డేస్లో నాకు అంతా కంప్లీట్ అయిపోద్ది. 3 డేస్ ఈ వర్క్ సరిపోతుంది. కొంచెం పని చేయడం, ఏదో ఒకటి హార్వెస్ట్ చేసుకొని కిందకి వెళ్ళడం, అలాగా సరదా సరదాగా చెయ్యండి. చూసారు ఎంత లూజ్ లూజ్గా ఇలా అనేసరికి ఎలా ఉందో అలా లూజ్గా అయిపోతుందండి మట్టి. లూజ్గా ఎప్పుడైతే ఉందో ఇందులో ఎత్తవాంశ మంచిగా మన కిచెన్ వేస్ట్కి ఇంకా బాగా డెవలప్ అవుతుంది. ఎత్తవాంశ అన్నీ అవేనండి పైపైన. ఇంకా గట్టిగా తవ్వితే పాపం వాటికి కట్ అయిపోతాను భయం వేస్తుంది. అందుకే ఈ విధంగా లూజ్ లూజ్గా ఉంది కదా, వేసేద్దాం కొంచెం. వేసి సాయంత్రం వాటరింగ్ చేస్తాం కదా, వేసిన తర్వాత వాటరింగ్ చేస్తాం కదా. ఇప్పుడు ఉదయం పూట ఇది వేస్తున్నాను, సాయంత్రం ఏమో చక్కగా వాటరింగ్ అయితే చేస్తాను. వీటిలో ఉన్న రసం అంతా కిందకలా కొద్ది కొద్దిగా దిగుతూ మంచిగా ఉంటుంది. అలాగే మాయిశ్చర్ కూడా కంటిన్యూ అవుతుంటుందండి ఇలాంటి ఎరువులు వేయడం వలన. మొక్కలకి చల్లదనము, పోషకాలు. అసలు ఇందులో ఉన్న పోషకాలు ఏంటంటే అన్ని రకాలు ఉంటాయండి. మొక్కలకు కావలసిన ఎన్ని రకాల పోషకాలు, మన బాడీకి ఎన్ని రకాల విటమిన్లు అవసరమో ఈ మొక్కలకు కూడా అన్ని రకాల పోషకాలు అవసరం. అవన్నీ కూడా కిచెన్ వేస్ట్లో ఉంటాయి. ఎందుకంటే కిచెన్ వేస్ట్ అనగానే మనం అందులో అన్ని రకాలు వేస్తాము. అన్ని రకాల మొక్కల ఎండాకులు ముఖ్యంగా దానిలోని ఎన్పీకే మంచిగా నైట్రోజన్ ఉంటుందండి. దాంతోపాటు కిచెన్ వేస్ట్ తొక్కలు ఇవే వేస్తాం ఇంకా. కాబట్టి అన్ని రకాల విటమిన్లు కూడా మల్టీ విటమిన్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. వీటికి మనకు ఒంట్లో బాగా డాక్టర్ గారు మల్టీ విటమిన్ టాబ్లెట్ రాస్తారు కదా కొంచెం బలానికి, అలా అనమాట. ఇలాగే ఇంకేంటంటే చక్కగా ఒక్కొక్క 2 డేస్ లైన్లు నేను వేసుకుంటూ ఒక రోజు హార్వెస్ట్ చేసుకుంటూ ఎంతో కొంత గార్డెనింగ్లోనే ఇబ్బంది లేకుండా ఎక్కువగా మన స్ట్రెయిన్ అవ్వకుండా మన సరిపడా ఎక్సర్సైజ్ అయితే మాత్రం చక్కగా చేసుకోవచ్చండి. ఓ 2 లైన్లు వేసాను. ఇప్పుడైతే మాత్రం సాయంత్రం వచ్చి మరో 2 లైన్లు వేస్తాను. అలా 3 డేస్కి నాకు కంప్లీట్ అయిపోతుంది ఉదయం సాయంత్రం చేసామంటే. కాబట్టి జాగ్రత్తగా చెయ్యండి. ఎప్పుడైనా మట్టి ఎక్కువగా ఉంది అండ్ ఇది అడుగు మామిడి మొక్క చూసారు, రోజు గుత్తులు గుత్తులు కోస్తూనే ఉన్నాను. దీనికంటే ఎరువులు వేసి వేసి ఇది టబ్బు నిండిపోయింది. నిండిపోయినప్పుడు మనం ఏంటంటే దీనికి మరి ఇంక మళ్ళీ వేసేస్తే పైన వాటరింగ్ చేసినప్పుడు బయటకు వచ్చేస్తుందండి అనుకున్నాం కదా, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే చుట్టూరు ఈ విధంగా కొంచెం మట్టి కదిపి కొంత పాత మట్టి తీసి మనం చెయ్యాలండి. చూసారు మనం ఎలాగా వదిలేయడం వల్ల మట్టి కూడా గట్టిపడి లోపలికి ఆక్సిజన్ పాస్ అవ్వదు.
చుట్టూరు తవ్వాలి. మొక్క మొదటిని ఎప్పుడు కూడా మనం తవ్వకూడదు. ఈ గడ్డి మొక్కలు అవి ఇవి తవ్వినప్పుడు ఇవన్నీ శుభ్రం చేసేయాలి. శుభ్రంగా శుభ్రం చేసేసి వీటికి పళ్ళ మొక్కలకైతే ఇంకా అసలు మరీ బలం అండి ఇదైతే. పళ్ళ మొక్కలకనే కాదు, ఈ ఎరువు అన్ని మొక్కలకి వేయొచ్చు. క్రాటన్స్కి అయితే అక్కర్లేదు, ఇంత బలమైన ఎరువు వాటికి అక్కర్లేదు. వాటరింగ్ చేసుకుని శుభ్రం సంరక్షణ చేసుకుని సరిపోతుంది. మొక్కల పట్ల మన శ్రద్ధ ఎక్కువ పెట్టామంటే అదే పెద్ద ఎరువు అండి. మనం శ్రద్ధ పెట్టుకుంటే ఎప్పుడో నెలకో రెండు నెలకో పైకి వచ్చి తర్వాత ఏదో పని వాళ్ళు ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతూ మనం అప్పుడు ఎంత మంచి పోషకాలు ఇచ్చినా మళ్ళీ జమ్మును అందుకోవడం కష్టం. మీరు చేస్తే చేసేయండి, చేయలేకపోతే దగ్గరుండి అయినా సరే ఏ విధంగా చేయాలి ఇప్పుడు ప్రాసెస్ చూస్తున్నారు కదా, ఆ విధంగా చేయించేసుకోండి. చేయించుకుంటేనే ఎప్పటికప్పుడు అలా చేస్తుంటేనే మనం ఎప్పటికప్పుడు మనం స్నానం చేసి భోజనం చేస్తుంటే ఫ్రెష్గా ఉన్నాం. ఏ 10 రోజులకు ఒకసారో మనం తినడం అలా చేస్తే సరిపోదు కదా, అలా అనమాట. చక్కగా ఎప్పటికప్పుడు పోషణ అప్పుడు అందుతూ ఉంటే మొక్కలు ఎందుకు బాగా చిన్న టబ్బులో కూడా పెద్ద మొక్కలు చక్కగా పెంచవచ్చు. అడుగు మామిడైతే మాకు బోల్డ్ అంతమంది వచ్చిన వాళ్ళందరూ తింటూ టేస్ట్ చేస్తూనే ఉంటారు. నేను కూడా ఎప్పటికప్పుడు వాటిని రోటి పచ్చళ్ళు డైరెక్ట్గా తినడానికి పప్పులోకి వాడుతున్నాను. పప్పులో ఆకుకూర వేసేటప్పుడు చింతపండు బదులుగా కూడా దీన్ని వాడుతున్నారు. చట్నీలు చేసేటప్పుడు కూడా చింతపండు వేస్తాం కదా, ఆకుకూరలు పప్పులు వేసేటప్పుడు చింతపండు వేస్తాం కదా, దానికి బదులు చింతపండు వేయడం. ఈ మామిడికాయలు రెండు రెండు వేసేస్తున్నానండి, చక్కగా సరిపోతుంది. చూస్తారండి, చెట్టు మొదటిని ఎప్పుడు కూడా మనం అసలు గట్టిగా స్ట్రాంగ్గా బలంగా ఉంచాలి, అది పడిపోతుంది, చెట్టు వాడిపోద్ది. ఈ విధంగా చుట్టూరు నీట్గా చేసేసి కొంచెం వేస్తే సరిపోతుంది. ఈ పాత మట్టి మాత్రం అసలు పారేయమండి, ఎందుకంటే ఇది కూడా పైపైన రోజు ఎరువులు వేసి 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 మంచి పోషకాలతో ఉంటుంది ఈ మట్టి. అసలు పారేయవద్దు. ఇక్కడ కుండీలు వెళ్తున్న దగ్గర అయితే నేను పట్టుకెళ్ళి వేసేస్తూ ఉంటాను, లేదంటే చక్కగా ఎండపెట్టి మంచిగా మళ్ళీ కొత్త సాయిల్ మిక్స్లోనైతే వేసుకుందాము. నాకైతే ఇక్కడ మొక్కలకు కొంచెం ఈ మొక్క నేతిబీర మొక్క కొంచెం ఎల్త్ అనిపించింది, ఎల్త్కి ఇలా ఫిల్ చేస్తున్నాను అనమాట. అలాగే కొత్త మట్టలు తగలడం వల్ల కూడా వాటికి చాలా ఎనర్జీ పెరుగుద్దండి. మొక్కలకి ఏంటంటే ఎనర్జీ పెరుగుద్ది. ఇది నల్లేరు, ఈ నల్లేరు కూడా మనం సాయిల్ మిక్స్ చేసినప్పుడు కింద చెత్త వేసి పైన పెడతాం కదా, తర్వాత కొన్ని రోజులు కదా అలా కంపోస్ట్ అవుతూ కిందకి దిగిపోద్ది ఆ మట్టి. దిగిపోయినప్పుడు లోతుకి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు ఈ మట్లు ఇలాగ కొంచెం యూస్ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదా, మన నల్ల బంగారాన్ని ఎలా తయారు చేసుకొని మొక్కలకి ఇచ్చుకొని హాయిగా దీన్ని ఒక ఎక్సర్సైజ్గా భావిస్తూ గార్డెన్లో మంచి మంచి పనులు చేస్తూ ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని తీసుకుంటూ మన జీవితం అయితే ఇలా సాఫీగా సాగిపోతుంది. ఈ మొక్కలతో అనుబంధం ఏర్పడడం వల్ల నాకైతే చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటుందండి. గార్డెన్లోకి వచ్చి వర్క్ చేయడం కష్టమైతే అనిపించదు. ఎంతో కొంత మీరు చేయగలిగినంతే చెయ్యండి, శక్తికి మించి చేసినా కూడా నీరసపడిపోతాము. అప్పుడు ఇంట్లో వాళ్ళు వద్దనే ప్రమాదం కూడా ఉంటుందని చెప్తూ ఉంటున్నాను కదా. అలాగే కలుపు మొక్కలు, ఈ గడ్డి, తర్వాత ఏవేవో క్రాటన్స్ ఈ మాత్రం మళ్ళీ కంపోస్ట్లో వేస్తే మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాయి. అందుకు నేను ఇవన్నీ ఏం చేస్తానంటే గోడవతల పారేస్తానండి. మా గోడవతల ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడ పడేస్తుంటే అక్కడ కూడా బతికేస్తున్నాయండి మొక్కలు. ఈ పడేసినవన్నీ కూడా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మంచిగా బతికేస్తున్నాయి. ఈ విధంగా మన మొక్కలకైతే గార్డెన్ అంతా కూడా నేను ఒక 2-3 డేస్లో ఇచ్చేస్తాను ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నల్ల బంగారాన్ని తయారు చేసుకొని ఈ విధంగా మొక్కలకి ఇవ్వండి. ఇంకేమి కొనక్కర్లేకుండా మంచి క్రాప్ని అయితే తీసుకోండి. ఇటువంటి ఎరువులతో పండిన ఆహారం మనకి సంపూర్ణ పోషకాలు మంచిగా ఉంటాయన్నమాట.
ఇది నేను చెప్పేదైతే మాత్రం. ఇప్పుడు పైది కొంచెం ఏం చేస్తామంటే కిందకి తెగలేదనుకోండి, కొంచెం కర్ర పట్టుకు ఇలాగ కిందకి అంటూ ఉంటే కిందకి దిగిపోద్ది. దిగిపోయి చక్కగా పైన ఉండిపోతుంది, కిందకి మనకి ఎరువు తయారైపోద్ది. ఇదండి. ఓకేనా, ఇంకా హార్వెస్ట్ అయితే ఉందండి. హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే వెళ్దామనిలాగా ఇక్కడ చూసుకోండి. ఇక్కడ చూసి ఇలాగ ఆకులు ఇలా కన్నాలతో ఉంది అంటే అక్కడ చక్కగా మన గొంగళ పురుగులు గుడ్లు పెట్టాను. గొంగళ పురుగులు సీతాకోకచిలుక గుడ్లు పెడుతుంది కదా, ఇలా పెట్టి మొత్తం అది పెరిగి ఇంకా గార్డెన్ అంతా కూడా అయిపోద్ది. ఇలా స్టార్టింగ్ స్టేజ్లో తీసి పారేస్తే ఏమీ కాదు. గొంగళ పురుగులకైతే ఏం ఎరువులు వేయాలమ్మా, అదే ఏం స్ప్రేలు చేయాలమ్మని అడుగుతూ ఉంటారు. అవి పెరిగిపోయిన తర్వాత గార్డెన్ అంతా వెళ్ళిపోతుంది. ఏం స్ప్రే చేస్తుంటే ఎక్కడ దొరుకుతాయి, దొరికినప్పుడు వాటి మీద హెయిర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేయదు. మనం డైలీ చెక్ చేసుకొని డైలీ మంచిగా చెక్ చేసుకుని ఈ విధంగా తీసి పారేస్తే చాలండి. చూసారు కదండి ఎన్ని పురుగులు గుడ్లు పెట్టేసిందో, పురుగులు ఉన్నాయి చక్కగాను. ఇవి మనం దూరంగా కంపోస్ట్లో వేయకుండా గోడవతలకి పారేయాలన్నమాట. అవి వాటిని ఆట మట్టుకు అయ్యి ఇంకెక్కడో సర్వైవ్ అవుతుంటాయి, ఎక్కడో పెరుగుతాయి, పిచ్చి మొక్కల్లో పెరుగుతాయి, మొక్కలు తినుకుంటూను మన మొక్కలు సురక్షితంగా ఉంటాయి. ఇంక ఈరోజు హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే మాత్రం మా డ్రాగన్ తోట అండి. మొత్తం ప్రూనింగ్ చేశాను, ఎరువులు ఎప్పటికప్పుడు డ్రాగన్కి ఏమిస్తున్నాను అన్ని చూపిస్తున్నాను కదా. ఇక్కడైతే మాత్రం ఈ పూల మొక్కలు అక్కడక్కడ పెడుతూ ఉంటాను. ఈ రోజు హార్వెస్ట్ అయితే మాత్రం నోరూరేస్తుంది నాకైతే మాత్రం. మంచిగా డ్రాగన్ ఫ్రూట్స్ అండి, ఇదిగోండి ఇవండి, మంచి కలర్తో రెడీగా ఉన్నాయి రెండు. ఇంకా రెండే అనుకొని ఇలా వెతుక్కుంటూ వెళ్తున్నాను నేను. ఎతికేసరికి అవతల గోడ అవతల కూడా ఒకటి ఉందండి అవతలకి. ఎందుకంటే ముళ్ళు మొక్కలని మనం కొంచెం పెట్ట కూడా పక్కన పెడతాం కదా, కొంచెం దీనికి వర్షాల వల్ల చుక్కలు తెగులు కూడా వస్తుంది, ఇంక రిపేర్ చేయాలి. ఇదిగోండి అవతలకి ఈ విధంగా దిగాయి అనమాట మొక్కలన్నీ కూడాను. ఈ విధంగా దిగే అవతల ఉంది, దాన్ని ఇప్పుడు కర్రతో అవతల బయటికి తీసి కొంచెం అది తీసుకోవాలి, లేదంటే మనకి పడిపోద్ది, అవతల కింద పడిపోద్ది. ఒకసారి ఉడతలు తినేస్తే ఒకసారి కింద పడిపోయింది, అలాగ అయిపోతూ ఉంటుంది అనమాట. ఈ రోజు హార్వెస్ట్ మీకు అర్థమైపోయింది. మంచిగా డ్రాగన్ ఫ్రూట్స్ ఎంత ఆశ్చర్యం అండి. ఇవి ఎక్కడో మార్కెట్లో ఖరీదుగా కొనుక్కొచ్చుకునే ఫ్రూట్స్ మన గార్డెన్లోనే తెంపుకొని మనం తినడం, అది మేడ మీద, అంటే ఎంత ఆనందం ఆశ్చర్యం కదా. మన ఆరోగ్యం మన చేతిలోనే అన్నట్టుగా ఈ విధంగా ఉంటుంది. ఒక సిస్టర్ ఉన్నారండి, తనైతే అలాగే చెప్తుంటారు ఆర్గానిక్ ఫార్మింగ్ అని. తను మన ఆరోగ్యం మన చేతిలోనే అక్క అసలు ఉంది, చక్కగా మనం చేసుకోవచ్చు అనేసి. ఇలాగా నిజంగా అసలు ఆ మాట ఎగ్జాక్ట్గా కరెక్ట్. మన ఆరోగ్యం మన చేతిలో. మంచిగా నేనైతే కోసేస్తున్నాను, భలే ఆనందంగా ఉంటుందండి. డ్రాగన్ ఫ్రూట్ కోయడం సంవత్సరంకి ఒకసారి పంట కదండి, రోజు నిత్యం ఉండే పంట కాదు కదా. అందుకు మన ఆనందానికైతే అవధుల్లే, ఒక బంగారం అపురూపం అన్నమాట మనకిది. అతి ఖరీదైన పండు అండి. ఇప్పుడు కొంచెం ఎక్కడికక్కడ ఫార్మింగ్ చేస్తున్నారు కాబట్టి కొంచెం రేట్లు తగ్గాయి, కానీ స్టార్టింగ్లో నేనైతే 100-110 రూపాయలు కూడా ఒక ఫ్రూట్ కొనేవారు అనమాట. ఇప్పుడు 50 రూపాయలకి అలాగ వస్తుంది ఒకటి మా ఊర్లోనైతే, మరి మీ ఊర్లో ఎంతో తెలియదు. కానీ ఇంత ఇలాంటి టేస్ట్ అయితే మాత్రం రాదండి. నేను లాస్ట్ ఇయర్ మొన్న మనకి ఇంకా పండలేదు ఒక టేస్ట్ తీసుకొచ్చాము 50 రూపాయలకి, కానీ చప్పగా ఉంది. మన పండు ఇంతకుముందు కూడా హార్వెస్ట్ చేశాను, చూశారు కదా ఎంత కమ్మటి రుచి అండి. ఫ్రెండ్స్ ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. డ్రాగన్ ఫ్రూట్స్ గురించి కూడా మీకు ఎప్పుడు కూడా కేరింగ్ చెప్తూనే ఉన్నాను. అలాగే మొక్కలకి ఎరువులన్నీ ఇవ్వండి. డ్రాగన్ ఫ్రూట్ కూడా నేను వేస్తాను ఎరువులు. ఈ విధంగా వేసుకుంటూ పని చేసుకుంటూ మన ఇంట్లోనే వేస్ట్తోనే దీన్ని ఒక జాబులాగా చెయ్యండి.
మీరు ఖాళీగా ఉన్నాం నన్ను టైం వేస్ట్ చేయకుండా చక్కగా కుటుంబానికి కావాల్సిన డబ్బులు ఎలా సంపాదిస్తారు ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళు, మీరు అలా కూరగాయలు సంపాదిస్తున్నారు సేంద్రియ పద్ధతిలో, అదా ఇది కూడా ఒక ఉద్యోగంగానే మనం ఫీల్ అవుదాం. చక్కగాను ఫీల్ అవుతూ మంచిగా దీన్ని ముందుకు తీసుకెళ్తూ మనం బాగుంటూ ఎదుటి వాళ్ళు కూడా చెప్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.